ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రచార రథం దగ్ధం కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. మార్గాని భరత్ తండ్రి నాగేశ్వరరావు ముఖ్య అనుచరుడే ప్రచార రథం తగలబెట్టినట్టుగా దర్యాప్తులో తేలింది. నిందితుడైన వైసీపీ కార్యకర్త దంగేటి శివాజీని అరెస్ట్ చేశారు రాజమండ్రి ఈస్ట్ జోన్ పోలీసులు. ఎన్నికల్లో ఓడిపోయిన మార్గాని భరత్ కు సానుభూతి రావాలని ప్రచార రథం తగలబెట్టినట్టుగా భావిస్తున్నారు. గత నెల ఇరవై ఎనిమిదిన మార్గాని భరత్ ఆఫీస్ ముందున్న ప్రచార రథం దగ్ధమైంది. రాత్రి పది గంటల టైంలో పెట్రోల్ పోసి తగులబెట్టాడు నిందితుడు. సీసీ కెమెరాల ద్వారా దర్యాప్తు చేపట్టి నిందితుడిని అరెస్ట్ చేశారు రాజమండ్రి ఈస్ట్ జోన్ పోలీసులు.
మాజీ ఎంపీ భరత్ గారి యొక్క తండ్రి గారి అయిన నాగేశ్వరరావు గారి దగ్గర ముఖ్య అనుచరుడుగా ఉంటూ most of the time Margani ఎస్టేట్లో స్పెండ్ చేసేవారు. ఈ two thousand twenty four general ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడం, టీడీపీకి అధికారం రావడంతో శివ ఈ శివాజీ అయిన అతను ఎక్స్ఎంపీ గారి ఉన్న అభిమానంతో, అదేవిధంగా టీడీపీ శ్రేణులకు ప్రజల్లో ఒక మంచి పేరు వస్తుందని చెడగొట్టాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిది నైట్న ప్రచార రథం ముందు అక్కడికి వెళ్ళి అంటించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.